ఎన్నికల ఊహాగానాలు చేయడం చాలా రిస్క్తో కూడుకున్నవి, కైనా చాలా థ్రైవింగ్ బిజినెస్. ఇందులో సెఫాలజిస్టులు, సర్వేలు చేసే స్టాట్ వాళ్ళు, సర్వేలు ఇంటర్ప్రిట్ చేసే స్టాటిస్టిషియన్స్, పొలిటికల్ జర్నలిస్ట్, ఈ సర్వేల ఆధారంగా రాజకీయపరమైన విశ్లేషణలు ఇచ్చేవారు. ఇదొక పెద్ద థ్రైవింగ్ బిజినెస్ ఎందుకు అవుతుంది? చాలా సందర్భాల్లో పోల్స్టర్స్ తప్పవుతుంటారు, చాలా సందర్భాల్లో పోల్స్టర్స్ యునానిమిటీ కూడా ఉండదు, చాలా స్పష్టమైన వే ఉంటుంది. ఇండియా టుడే లాంటి వాళ్ళు కూడా మధ్యప్రదేశ్ ఎన్నికల్లో అడ్డంగా బుక్ అయిపోయారు. సో చాలా కర్ణాటక ఎలక్షన్స్లో చాలా కరెక్ట్గా ప్రిడిక్ట్ చేశారు. చాలా ఛానల్స్ ఆ elections ప్రిడిక్షన్ అయిపోయాక మేము చెప్పింది రైట్ అయింది అంటారు, కానీ వాళ్ళు చెప్పింది రైట్ కాదు. సో రకరకాల స్థాయిలో భిన్నమైనటువంటి ప్రిడిక్షన్స్ వస్తూ ఉంటాయి. మరి అయినా ఇక్కడ రెండు క్వశ్చన్లు, ఎందుకు మరి అయినా కూడా ఇవి పాపులర్ ఒకటి, రెండవది అసలు ప్రిడిక్షన్స్ ఎందుకు ఇలా రిస్క్తో కూడుకున్నది, కరెక్ట్గా చెప్పలేము. దీనికి మొదటి దానికి ఆన్సర్ ఏంటంటే ప్రజల్లో ఉండే ఒక సహజ క్యూరియాసిటీ, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న క్యూరియాసిటీ ఉంటుంది. ఆ పోటీ మళ్ళీ ఉత్కంఠభరితంగా ఉన్నప్పుడు ఆ క్యూరియాసిటీ రెట్టింపు అవుతుంది. సో అందువల్ల ప్రజల్లో ఉండేటువంటి నేచురల్ క్యూరియాసిటీని ఈ సెఫాలజిస్టులు బ్రహ్మాండంగా సొమ్ము చేసుకోగలుగుతున్నారు. అందుకే సెఫాలజీ వాస్తవంగా పుట్టిన సైన్స్ ఏంటంటే అసలు పొలిటికల్ బిహేవియర్ను ఎలా అర్థం చేసుకోవాలి అంటే రాజకీయంగా ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, రాజకీయ ప్రక్రియ ఏ రకంగా రూపుదిద్దుకుంటోంది, పొలిటికల్ పర్సెప్షన్స్ ఎట్లా ఫామ్ అవుతున్నాయి, పొలిటికల్ ఎజెండాస్ ఎట్లా షేప్ అవుతున్నాయి, ప్రజలు భావించేది ఏంటి, రాజకీయ వ్యవస్థ రియాక్ట్ అవుతున్నది ఏంటి, ఇలాంటి పొలిటికల్ బిహేవియర్ను సీరియస్గా అనలైజ్ చేస్తానికి పుట్టిన సైన్స్ సెఫాలజీ. అన్ఫార్చునేట్లీ అది ఎంటర్టైన్మెంట్ షోగా మారిపోయింది, కౌన్ బనేగా కరోడ్పతి లాగా. సో లాస్ట్కి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది స్పెక్యులేషన్ మినహా సెఫాలజీలో actual political science is completely missing. కారణం ఏంటంటే ప్రజలకు కూడా అదంతా అనవసరం, మాకు కావాల్సిందల్లా ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో చెప్పండి, ఎందుకు గెలుస్తారు ఎందుకు కొడతారు కూడా వినే ఓపిక మాకు లేదు. మాకు అభిప్రాయం ఆల్రెడీ ఉంటుంది, నీ అభిప్రాయం చెప్తే సంతోషం, మేము మేము అనుకునేది చెప్తే నిన్ను మించిన వాళ్ళు లేడంటాం, మేము అనుకున్న దానికి విరుద్ధంగా చెప్తే నువ్వు అమ్ముడు పోయినా ఉంటాం. ఈ ధోరణి చాలామందిలో పెరిగిపోయింది, అందరిలో కాకపోయినా. సహజంగా ప్రజలు ఆసక్తి ఉంది గనక, ప్రజల ఆసక్తి పొలిటికల్ బిహేవియర్ని స్టడీ చేయడం కాదు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు కనుక డిమాండ్ అండ్ సప్లైలో భాగంగా సెఫాలజీ ఆ రకంగా ఎగ్జాక్ట్ పోల్ ప్రిడిక్షన్స్గా మాత్రమే మారిపోయింది. సో ఈ పోల్ ప్రిడిక్షనులో మరి రిస్క్ ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సెఫాలజీలో ఆద్యుడిగా చెప్పబడతాడు British psephologist David Butler. So even భారతదేశంలో ఈ ఎలక్షన్ ఫోర్కాస్ట్లను ఇంట్రొడ్యూస్ చేసిన తొలి జర్నలిస్ట్ ప్రణయ్ రాయ్. ఎన్డీటీవీకి ఫస్ట్ టైంగా అది ఇంట్రొడ్యూస్ చేశాడు. సో ఆ బడ్జెట్ను లైవ్ అనాలిసిస్, అలాగే ఎలక్షన్ లైఫ్ అనాలిసిస్ లైవ్ అనాలిసిస్లు సెఫాలజీ ఆద్యుడు టెలివిజన్ ప్రపంచంలో ప్రణయ్ రాయ్. సో ప్రణయ్ రాయ్ కూడా డేవిడ్ బట్లర్ అనే దాన్ని రెగ్యులర్గా కోట్ చేసేవాడు. Election forecast some time can go right, can come right, can go wrong అని. అందువల్ల ఎన్నికల్లో ఫోర్కాస్ట్ చేయడం కొన్నిసార్లు రైట్ కావచ్చు, కొన్నిసార్లు రాంగ్ కావచ్చు. నేను నా అనుభవం కూడా చాలాసార్లు చెప్పాను. తెలంగాణ ఎన్నికలకు సరిగ్గా అరవై ఆరు సీట్లు వస్తాయని స్పష్టంగా సూటిగా చెప్పాను. అది అది కరెక్ట్గా అరవై ఐదు వచ్చాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో బీఆర్ఎస్కు సెవెంటీ సీట్స్ వస్తాయని ప్రిడిక్ట్ చేశాను. వాస్తవంగా నేను ఎయిటీ వస్తాయి అనుకున్నాను. లగడపాటితో మాట్లాడినాక కాస్త భయమేసింది, కరెక్ట్ అవుతుందో లేదో అని. లగడపాటి అరవై ఐదు సీట్లతో మహాకూటమి ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నాడు. సో ఆయనకు ఆంధ్ర ఆక్టోపస్గా పేరు, ఆయన సర్వేలు చేయించాడు. నేను ఏ సర్వేలు చేయించడం కాదు గనక ఎంతకైనా మంచిదని పది తగ్గించుకొని సెవెంటీ చెప్పాను. బీఆర్ఎస్కి ఎయిటీ ఎయిట్ సీట్స్ వచ్చాయి. మునుగోడు ఉప ఎన్నికలో ఖచ్చితంగా పదివేల మెజార్టీతో బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పాను. సరిగ్గా పదివేల మెజార్టీతోనే గెలిచారు. సో అలా ఈ అలాగే లాస్ట్ elections లో Y S R Congress one twenty one thirty సీట్లతో గెలుస్తుంది అని చెప్పాను. నేనే కాదు జగన్ కూడా ఊహించుంటాడు, వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి. సో ఇన్ని కరెక్ట్ అయ్యాయి, కానీ అన్నిసార్లు కరెక్ట్ అవుతాయా? మళ్ళీ నేనే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో BJP ఇరవై అరౌండ్ ట్వంటీ గెలుస్తా అనుకున్నాను, కానీ BJP అందులో డబుల్ గెలుచుకుంది. సో BJP సక్సెస్ రేట్ నేను అంచనా వేయలేకపోయాను. అయితే ఈ హ్యూమిలిటీ మనకు ఉండాలి. సో Prashantkisor లాగా వాదన పెట్టుకోవడం కాదు, నేను నిన్న అనలేదు అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా తప్పుపోయాను. అందువల్ల election forecast can go right or wrong. ఇక దాన్ని పట్టుకొని ఎలక్షన్ ఫోర్కాస్ట్ పట్టుకొని నీకు ఫలానా పార్టీ గెలవాలంది కనుకనే చెప్తున్నారు అనే ఒక విమర్శ మొదలవుతుంది. అలా అలా చెప్పడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఎలక్షన్ అయిపోయింది కదా. ఇప్పుడు నాగేశ్వర్ ఆంధ్రప్రదేశ్లో నన్ను చాలామంది అడుగుతున్నారు, సార్ మీ కొరకు వెయిటింగ్ సార్, మీరు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో ఫస్ట్ నాడు చెప్పాలా చెప్తారా అని. నేను ఇప్పటికీ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఏం చెప్పినా elections అయితే ప్రభావితం కావు. ఆనెస్ట్గా నాకు అర్థమైంది, నేను నమ్మింది చెప్తాను. సో ప్రపంచ ప్రఖ్యాత సెఫాలజిస్ట్ అన్నట్లు I may be wrong, I may be right. కానీ అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో పెరిగిన పార్టీ పిచ్చి, కుల పిచ్చి వల్ల నేను ఏం చెప్పినా నన్ను ట్రోల్ చేసి అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో అమ్ముడు పోయారని, ఈ కండవలు వేసుకున్నాడని, ఎందుకు పంచాయతీ, నాకేం క్యూరియాసిటీ, అదే తెలుస్తుంది జనానికి. వాళ్ళు వా అందరు ఎగ్జిట్ పోల్ చెప్పి నేను నా అభిప్రాయం చెప్ప ఇది అని చెప్పకపోతే అయిపోతుంది కదా అని ఒక ఆలోచన, లేదు ఈ దీనికి ఎందుకు చెప్పడం, తెలిసింది చెప్పచ్చు కదా అని. అందుకే వెయిటింగ్ ఫస్ట్ వరకు డిసిషన్ తీసుకుంటాను, చెప్ప చెప్పగలనా కూడా ఇంపార్టెంట్. అంటే అంచనా కూడా కరెక్ట్గా రావాలి కదా. అంచనా కరెక్ట్ వచ్చినాక చెప్పడం వల్ల ఈ రిస్క్ ఉంటుంది. పార్టీస్, పొలిటికల్ పార్టీల సైన్యాలు ఎలా రియాక్ట్ అవుతాయి అన్నది నెక్స్ట్ పాయింట్. సో ఎందుకు ఇలా రిస్క్ అవుతాయి అనేది ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇలా రిస్క్తో కూడుకున్నది అంటే, ఒకటి ఏ సర్వేలోనైనా ఆ రెస్పాండెంట్ కరెక్ట్గా చెప్పాలి. ఒకరికి ఓటేసి ఇంకొకరికి ఓటేసినా అని చెప్పచ్చు, అదొక పాసిబిలిటీ. ఎందుకంటే ఆ రిస్క్ ఎందుకు నాకు, తాను ఒకరికి ఓటేయచ్చు, కానీ పబ్లిక్ అంతా ప్రజలంతా ఒక పలానా పార్టీకి అంటున్నారనుకోండి చుట్టూ, నేను ఆడ్ మ్యాన్ అవుట్ అవుతా, నేను ఇదే పిచ్చోడు ఆటేషన్ అంటారేమో అని చెప్పి జనంతో నేను అని గొర్రెల మధ్య హర్డ్ సైకాలజీ ఉంటుంది. హర్డ్ సైకాలజీతో అందరూ ఏం చెప్తే తానదే చెప్పచ్చు, లోపల ఇంకోటి కొట్టేయచ్చు, ఇదొక పాసిబిలిటీ. రెండో పాసిబిలిటీ ఏంటంటే కుటుంబ సభ్యుల ప్రాబల్యము, చుట్టుపక్కల వాళ్ళ ప్రాబల్యం ఉంటుంది కనుక బయటికి చెప్పేటప్పుడు కరెక్ట్గా చెప్పక లోపల మాత్రం వాళ్ళు వేసుకునే వారికి వేసుకునే అవకాశం ఉంటుంది. మూడవది ఏంటంటే శాంప్లింగ్ రిప్రజెంటేటివ్గా ఉండడం మా చాలా కష్టం. ఎందుకంటే మన దేశంలో డైవర్సిటీ ఎక్కువ. ఈ ఎగ్జిట్ పోల్స్, ఒపీనియన్ పోల్స్ చేసే వాళ్ళంతా not even one percent కూడా తీసుకోరు. టోటల్ ఎలక్టరేట్లో వన్ పర్సెంట్ కూడా తీసుకోరు, point zero zero one percent తీసుకుంటారు. అందువల్ల చాలా చాలా శాస్త్రీయంగా శాంప్లింగ్ చేయాలి. ఆ శాంప్లింగ్ చేయగలిగే సామర్థ్యం ఉండాలి. అది ఇండియా డైవర్సిటీ, అనేక రకాల demographic characters, age, education, income, caste, occupation, rural, urban, women, ఇలా అనేక ఫ్యాక్టర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్యాక్టర్స్ని ఇంటర్ప్లే ఉంటుంది, రిప్రజెంటేటివ్గా తీసుకోవాల్సి ఉంటుంది. సో అందువల్ల extremely difficult in sampling. So ఆ శాంప్లింగ్ ఎర్రర్ వల్ల కూడా కావచ్చు. అలాగే కొన్ని సెక్షన్ల ఓటర్లను క్యాప్చర్ చేయలేకపోవచ్చు. ఇప్పుడు బీఎస్పీ ఉత్తరప్రదేశ్లో గెలిచినప్పుడు ఏ ఒక్క పోల్స్టర్ కూడా గుర్తు ఊహించలేకపోయాడు సొంతగా బీఎస్పీ మెజార్టీ వస్తే మాయావతి ముఖ్యమంత్రి అవుతుందని. కారణం ఏంటంటే బీఎస్పీకి ఓటు వేసిన దళిత్ వర్గాలు, అణగారిన వర్గాల్ని ఈ సర్వే క్యాప్చర్ చేయలేదు. వాళ్ళు చాలా సైలెంట్గా వచ్చి ఓట్లేశారు, హడావుడి చేయలేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మేమే గెలుస్తున్నామని హడావుడి చేయలే. సో అందువల్ల ఈ సైలెంట్ ఓటర్, ముఖ్యంగా అణగారిన వర్గాలు, అణగారిన కులాలు, ఉమెన్ ఓటర్స్ సైలెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత పోటీ నువ్వానేనా అన్నట్లు ఉన్నప్పుడు కూడా అన్సర్టనిటీ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా అంచలేం. ఒక స్పష్టమైన పొలిటికల్ మూడ్ ఉంటే అంచనా వేయచ్చు.
స్పష్టమైన పొలిటికల్ మూడ్ లేనప్పుడు ఏమవుతుంటే ఓవర్లాపింగ్ కరెంట్స్ వస్తుంటాయి, అంటే పరస్పర విరుద్ధమైన సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. సో ఆ సిగ్నల్స్లో నాయిస్ ఎక్కువ ఉంటుంది. ఆ సిగ్నల్ కరెక్ట్గా అంచనా వేయడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దీంతో పాటు పీర్ ప్రెషర్స్, ఒక పోల్స్టర్ ఒకటి చెప్తే ఇంకోటి ఇంకోటి చెప్తుంటాడు. సో నేనే లగడపాటి రాజగోపాల్ ప్రిడిక్షన్ చూసి పది తగ్గించుకున్నాను కదా, ఆ రకమైన పీర్ ప్రెషర్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు పొలిటికల్ పార్టీ ఫండెడ్ సర్వేలు ఎక్కువైపోయాయి. సో వారు తమ క్లయింట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా బయటికి మాత్రం ఇంకోటి లీక్ చేస్తారు. సో ఈ రకమైన మ్యానిపులేషన్ కూడా పెరగడం. సో ఇవన్నిటి కారణాన పోల్ ఫోర్కాస్ట్, ఎన్నికల ఫలితాలు ఊహించడం అనేది చా వినేవాడికి చూసేవాడికి వినోదం, కానీ ఆ విశ్లేషణ చెప్పేవాడికి మాత్రం కత్తి మీద సాము లాంటిది.